సుకుమార్ సినిమాలంటే ఐటెం సాంగ్స్ ఏ రేంజ్లో ఉంటాయో చెప్పనక్కర్లేదు. ఆర్యా నుంచి నిన్న వచ్చిన పుష్ప టూ వరకు ప్రతి స్పెషల్ సాంగ్ థియేటర్లో దద్దరిల్లిపోతుంది. ప్రస్తుతం పుష్ప టూ kissik song అయితే అటు థియేటర్లో ఇటు సోషల్ మీడియాలో ఓ ఊపు ఊపేస్తుంది. పుష్ప సినిమాలో ఊ అంటావా మామా ఊ అంటావా మామా పాటకి ఏమాత్రం తీసిపోకుండా కిసిక్ నిలిచింది. నిజానికి పాట Release అయిన మొదట్లో కొంతమంది నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా వినగా వినగా కిసిక్ గట్టిగానే ఎక్కేసింది. ఇక తాజాగా ఈ పాట గురించి, షూటింగ్ గురించి తన అనుభవాలు చెబుతూ స్పెషల్ పోస్ట్ పెట్టింది హీరోయిన్ Sreeleela. మీకు ఓన్లీ ముద్దులే, మీకోసం స్పెషల్ కిసిక్ అంటూ పాటకి సంబంధించిన ఫోటోలను షేర్ చేసింది Sreeleela. తర్వాత పుష్ప టూ టీం అందరికీ స్పెషల్ thanks చెబుతూ ఒక్కొక్కరి గురించి ప్రత్యేకంగా చెప్పుకొచ్చింది. పుష్ప టూ టీం మొత్తానికి నా తరపు నుంచి సో మచ్ లవ్. ఈ పాట నేను చేయాలని ముందు నుంచి పట్టుపట్టారు సుకుమార్ సార్. మీరు నాతో చాలా స్వీట్గా ఉన్నారు. ఇక ఇలాంటి సూపర్ హిట్ సాంగ్ నాకిచ్చిన alluarjun సార్కి స్పెషల్ thanks. Shooting సమయంలో మీ మాటలతో కాన్ఫిడెన్స్ అనే టాక్ని నాకు ఇచ్చారు. ఇక షూటింగ్ మధ్యలో రష్మిక మందనయే నా గ్లూకోజ్. ఒక అమ్మాయిగా మరో అమ్మాయికి నువ్వు ఇచ్చిన సపోర్ట్ ఎవరూ ఇవ్వలేరు. ఈ పాటకి అదిరిపోయే బీట్ ఇచ్చిన దేవిశ్రీకి thank you. అలానే ఓ స్పెషల్ సాంగ్లో కూడా సోషల్ మెసేజ్ ఇవ్వటం బహుశా ఇదే మొదటిసారి అయి ఉంటుంది. అలాంటి లిరిక్స్ రాసిన చంద్రబోస్ గారికి thanks. నన్ను ఇంత అందంగా చూపించిన కెమెరామ్యాన్కి కూడా కృతజ్ఞతలు. అలానే మొత్తం పుష్ప టూ టీంకి thanks. అలానే నాపై ఇంత ప్రేమ కురిపిస్తున్న నా ప్రియమైన ప్రేక్షకులకి స్పెషల్ thanks. మీ అందరికీ నో దెబ్బలు, ఓన్లీ ముద్దులు. పుష్ప టూ తగ్గేదేలే అంటూ పోస్ట్ పెట్టింది Sreeleela. ఇక ఈ ఫోటోతో పాటు Sreeleela షేర్ చేసిన ఫోటోలు అదిరిపోయాయి. ఈ పోస్ట్ కింద ఫ్యాన్స్ అందరూ ఫైర్ ఇమేజులు, లవ్ సింబల్స్తో కామెంట్లు పెడుతున్నారు. Sreeleela తన కెరీర్లోనే ఫస్ట్ టైం పుష్ప టూలోనే ఐటెం సాంగ్ చేసింది. ఈ పాట కోసం Tollywood టు బాలీవుడ్ ఎంతో మంది హీరోయిన్లు చూసినప్పటికీ చివరికి శ్రీలీలనే సెలెక్ట్ చేశారు.